Hi friends, good afternoon. మీరు చూస్తున్న ఈ guest house Sudheena agro farms వారి red sand venture guest house sir. ఇది చాలామంది గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము అమ్మింది మూడు వందల ఎకరాలే, అయినా కస్టమర్ సెక్యూరిటీ కోసం దమ్ముగా చెప్పింది చేశాం. మేము గెస్ట్ హౌస్ కడతామని చెప్పాము, దమ్ముగా గెస్ట్ హౌస్ కట్టి ఈరోజు కస్టమర్కి చూపించడం జరిగింది. కనిగిరి నడిబొడ్డునే ఆరు ముప్పై కోట్ల కాంప్లెక్స్లో కింద ఫ్లోర్ అంతా కూడా ఆఫీస్ చేయడం జరిగింది. గెస్ట్ హౌస్ కూడా కట్టి చూపించడం జరిగిందనమాట. ఎందుకంటే లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ కాబట్టి కొనుక్కున్న కస్టమర్కి నమ్మకము, భరోసా అనేది ఒక్క సుధీనా ఆగ్రో ఫార్మ్స్ మాత్రమే ఇస్తుందండి. ఆ దానికి ఉదాహరణే ఈ గెస్ట్ హౌస్ అనమాట. కస్టమర్ ఎప్పుడైనా సరే వాళ్ళ ప్లాట్ వచ్చి చూసుకోవటానికి ఈ గెస్ట్ హౌస్లో అకామిడేషన్ ఇచ్చి, ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్ అనమాట. ఫుడ్ అరేంజ్ చేసి వాళ్ళు చెట్టు వాళ్ళు చూసుకు వెళ్ళే విధంగా కూడా కంపెనీ ప్లాన్ చేసిందండి. అందుకే మాది లోకల్ కంపెనీ అని ధైర్యంగా సగర్వంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది మా ప్రజెంట్ గెస్ట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ గెస్ట్ హౌస్ దాదిరెడ్డిపల్లి వంద ఎకరాల్లో ఇంకొక గెస్ట్ హౌస్ స్టార్ట్ చేస్తాము. ఓకే అండి, thank you, thank you very much.